జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రంజిత్ రెడ్డి గారి నాయకత్వం, KLR గారి నాయకత్వం. జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై కాంగ్రెస్.
మాట్లాడండి. ప్రతి ఒక్క గ్యారంటీ అమలు చేసే గ్యారంటీ మా అందరిది. ఇక్కడ మీ అందరం ఉన్నాం. ఇంతమందికే రాష్ట్రంలో చెప్పి వచ్చినాం, ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తా అని చెప్పి KLR అన్న. KLR అన్నగా మస్తు ఆస్తులు ఉన్నాయి ఇక్కడ. పక్కకే ప్లాటింగ్ గీటింగ్ కూడా జోరుగా చేస్తాడు అన్న KLR అన్న. నేనేం చెప్తా, మీకు ప్రతి సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇల్లు ఇస్తామని చెప్తున్నాడు ఎవరు? రేవంత్ రెడ్డి అన్న. తెచ్చే బాధ్యత ఎవరిది? KLR అన్నది నాది, ఆయన ఇన్ఛార్జ్గా నాది, ఇంకో పెద్దలు సీనియర్ నాయకులు అందరు ఉన్నారు. మీ అందరం రేవంత్ అన్న దగ్గరికి పోయి ఇస్తా అని చెప్పినావు అన్న, ఇయ్యాలి అని చెప్తా, తీసుకొస్తా. రాబోయే ఏ ఎలక్షన్లకైనా మళ్ళీ మేము వస్తాం. ఇక్కడ సర్పంచ్ ఎలక్షన్లు ఉంటాయి, ఎంపీటీసీ ఎలక్షన్లు ఉంటాయి. అప్పుడు వచ్చినప్పుడు అడగరా మీరు, నన్ను ఆపుతావు తల్లి, నువ్వు లొల్లి లొల్లి చేయవా, ఏమైంది బాగా చెప్తీవి, ఎండపూట వచ్చి బాగా మాట్లాడినావు అని అంటావు కదా. అందుకే మేము అన్ని ఆలోచించే మాట్లాడుతున్నాం. ఒకవైపు కాంగ్రెస్ ప్రభుత్వం ఇది ఇచ్చిన హామీలు అమలు చేస్తా అని చెప్పి నాలుగు హామీలు అమలు చేసి ఇంకా రెండు హామీలు అమలు చేయాలి, ఇస్తామని అది కూడా చెప్తున్నాం. చెప్పుకుంటూ అవతల పార్టీ బీజేపీ పార్టీ, మా మన మీద పోటీ చేసేది బీజేపీ పార్టీ. వాళ్ళు ఏదైనా ఒక హామీ అమలు చేసినా మీరు ఆలోచించుకోండి. బీజేపీ వాళ్ళు ఒక్క పార్టీ కూడా ఎందుకు ఒక హామీ కూడా ఎందుకు అమలు చేయాలంటే, వాళ్ళు నీ కొడుకుకు ఉద్యోగం ఇస్తా అన్నారు, నీ బిడ్డకు ఉద్యోగం ఇస్తా.